ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిది వందల ముప్పై ఆరున రామకృష్ణ పరమహంస గారి జయంతి. మనలో చాలా వరకు రామకృష్ణ పరమహంస గారి గురించి పూర్తిగా తెలియకపోవచ్చు. మనకి ఇంకా చాలా సులభంగా అర్థం చేసుకోవాలి అంటే ఈయన స్వామి వివేకానంద గారి గురువుగారు, ఇంకా స్వామి అభేదానంద, స్వామి తురీయానంద, స్వామి బ్రహ్మానంద గారికి కూడా గురువుగారు. గురువుగారు అంటే జ్ఞానబోధ చేసిన గురువుగారు అన్నమాట. ఇక్కడ జ్ఞానం అంటే టాపిక్ కొద్దిగా చర్చిద్దాం. జ్ఞానం అంటే మనకు తెలిసినది materials, world, nature, infrastructure, education, politics etcetera అని అర్థం చేసుకుంటాం. అది జస్ట్ నాలెడ్జ్ మాత్రమే. ఇక్కడ మనం సహజంగా దానివైపు ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ రామకృష్ణ పరమహంస గారి జీవితంలో మాత్రం నాలెడ్జ్ కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ విజ్డమ్కి మాత్రమే ఉండేది. చూడండి, దానికి ఒక మంచి ఉదాహరణ చెప్పుకోవాలి అంటే మన పెద్దన్న స్వామి వివేకానంద గారు గురించి, ఆయన ఖ్యాతి గురించి ప్రపంచమంతా తెలిసిందే. అలాంటి వ్యక్తికే రామకృష్ణ పరమహంస గారు ఇచ్చిన జవాబు వివేకానంద గారు సరెండర్ అయిపోయారు. మొదటగా వివేకానంద గారికి కలిగిన ప్రశ్న ఏంటంటే, దేవుడు ఎవరు, ఈ సృష్టి ఏంటి, ఇంతకు నేనెవరు అన్న ప్రశ్నకు జవాబు దొరకక వివేకానంద గారు తిరుగుతున్నప్పుడు రామకృష్ణ పరమహంస గారు జవాబు ఇచ్చారన్నమాట. ఇక్కడ రామకృష్ణ పరమహంస అంటే ఆయన కూడా మనలా గృహస్థుడే. ఇంకా ఆయన బెంగాల్లో ఒక చిన్న దేవాలయంలో అర్చకులు, కాళీమాత భక్తుడు. ఆయన చాలా వరకు అమ్మ భక్తిలోనే మునిగి ఉండేవారు. ఇంకా ఆయన కాళీమాతలో ఆయన ఆయనను చూసుకుండేవారు. ఇంకా కాళీమాతతో ఆయన మాట్లాడుతుండేవారు అని స్వయంగా రామకృష్ణ పరమహంసుల వారే చెప్పేవారు. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే, భక్తి అంటే సింపుల్గా ఇంట్రెస్ట్ అని సహజంగా చెప్పుకోవచ్చు.
ఇంకా రామకృష్ణ పరమహంస గారి గురువు గారి పేరు తోతాపురి. ఆయన ఒక సన్యాసి. రామకృష్ణ పరమహంస గారు కాళీమాతని ఆకార రూపంలోనే కాక నిరాకార రూపంలో కూడా దర్శించుకోవాలనే కోరిక కూడా వారికి ఉండేది. దానికోసం ఆ అమ్మ తోతాపురి గురువుగారి రూపంలో రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి పంపింది అని ఆయన అనుకుంటూ ఉండేవారు. ఇక్కడ ఒక చిన్న మాట ఏంటంటే, ఆకారం అంటే తేలికైన భాషలో మెటీరియల్ లేదా విగ్రహం, నిరాకారం అంటే సోల్ లేదా తెలుగులో ఆత్మ అని అక్కడ అర్థం వస్తుంది. రామకృష్ణ పరమహంసల వారు ఎప్పుడూ ఆకార రూపాన్ని పూజిస్తూ ఉండేవారు. కానీ ఆయనకి నిరాకార రూపంలో అంటే ఆత్మ రూపంలో దర్శనం చేసుకోవాలనే కోరిక కలిగినప్పుడు దానికి తోతాపురి గారి సహాయంతో రామకృష్ణ పరమహంస గారు చాలా కఠినమైన సాధనలు చేసేవారు. దానితో వారి శరీరం చాలా వరకు ఇబ్బంది పడేది. అయినా కూడా రామకృష్ణ పరమహంస గారు ఆ సాధనలని పరిపూర్ణంగా చేసి అమ్మ ఆ అమ్మని కాళీమాతని స్వయంగా ఆత్మరూపంలో దర్శించుకున్నారు. ఇక్కడ పరమహంస అంటే అది ఏ నేషనల్ అవార్డో లేకుంటే ఏ బిరుదో కాదు. పరమహంస అంటే ముఖ్యంగా సృష్టి గురించి తెలిసిన వారు అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ సృష్టి అంటే ప్రశ్న. మొదటి ప్రశ్న, సృష్టికర్త ఎవరు? సృష్టిని ఎందుకు సృష్టించారు? ఇంతకు ఈ సృష్టి గురించి ఆలోచిస్తున్న నేనెవరు అన్న ప్రశ్నలకు జవాబు దొరికిన వారిని మనము పరమహంస అని పిలుచుకుంటాము. ఇక్కడ ఇంకో విషయం చర్చించాలి అంటే, సృష్టిలో చాలా వరకు నిరాకారమే ఉంది, అంటే శూన్యం. It's mean space, ఖాళీ స్థలం. దాంట్లో కొన్ని మెటీరియలిస్టిక్ వరల్డ్ కూడా ఉంది, అంటే దాన్ని మనం ఆకారం అని కూడా అనుకోవచ్చు. ఈ ఆకారం ఎప్పటికైనా ఒకప్పుడు నశిస్తుంది. కానీ ఈ మహాశూన్యం అంటే నిరాకారం ఎప్పటికీ ఉంటుంది అని మన స్వయంగా మన ఆత్మ విచారణ చేస్తే, సాధనలు చేస్తే మనం మనలో కూడా అనుభవం కలుగుతుంది. ఆ అనుభవం కలిగినప్పుడు ఈ సృష్టి రహస్యం మొత్తం మనకి బహిర్గతం అవుతుంది. అప్పుడు మనని మనం కూడా పరమహంస అని అనుకోవచ్చు. ఇది రామకృష్ణ గారి జ్ఞానం. జయహో స్వామి రామకృష్ణ పరమహంస గారికి జయహో.